Welcome to DY news.
Pendurthi YCP MLA Adeep Raj కు నిరసన సెగ. సీసీ రోడ్డు శంకుస్థాపనకు వచ్చిన వైసీపీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ అప్పికొండ గ్రామంలో ఆదీప్ రాజ్ను అడ్డుకున్న గ్రామస్తులు. సీసీ రోడ్డు వేయలేదంటూ ఎమ్మెల్యేను అడ్డుకున్న గ్రామస్తులు. ఐదేళ్లు పట్టించుకోకుండా ఎన్నికల సమయంలో వచ్చారని ఆందోళన. గో బ్యాక్ అంటూ గ్రామస్తుల నినాదాలు. వెనుతిరిగిన అదీప్ రాజ్.
మా గ్రామానికి న్యాయం జరగాలి. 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 సమాధానం చెప్పాలి. మా సమస్యలు పరిష్కరించమంటున్నాం.
అవసరం లేదండి.
మా గ్రామానికి అన్యాయం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పాలి ఎమ్మెల్యే గారు.
అది కాదన్నా
మేడం, సమాధానం చెప్పాలి. మా గ్రామానికి ప్రజలకు సమాధానం చెప్పాలి. ప్రజలకు సమాధానం చెప్పాలి. ప్రజలకు సమాధానం చెప్పాలి.
ఎమ్మెల్యే అలా ఉండిపోతారు
ఇచ్చిన తర్వాత ఆవిడ చెప్పకపోతే అప్పుడు మీరు
రోడ్డు మీద
గడప గడపకి ఎమ్మెల్యే రాకూడదు.
మాకు అన్యాయం జరిగిందండి, మేము ఆపమండి.
ఇది కాదు మరి సమస్య.
మరి ఇలాంటప్పుడు వస్తారండి, ఇంకెప్పుడు వస్తారు?
గవర్నమెంట్ అని అందరూ అన్యాయం చేశారు.
ఏంటి ఇలాగా చాలా మంది ఎమ్మెల్యే కూడా అందరు దిగారు, దిగి సమాధానం చెప్పారండి. ఎమ్మెల్యే అడిగి నడుచుకొని వచ్చి
కారు దిగి మాట్లాడే అవసరం లేదు ఆయనకి.
టీవీ ఫోన్ చేయండి, టీవీ ఫోన్ చేయండి.
ఎవరు చెప్పుకుంటాం మేడం మేము?
ఎమ్మెల్యే వెనక్కి వెళ్ళిపోమనండి. అవును, చేసుకుంటాం మేడం, మాకేం
మాకేం చేశారండి?
కోర్టు
మాకేం న్యాయం చేశారండి ఎమ్మెల్యే గారు?
అడగకన్నా 10 లక్షల రూపాయలకు పెట్టేశారు.
మాకు
మీరు అడగకన్నా, మీరు ఒక పేపర్ కూడా ఇవ్వకన్నా 10 లక్షల వరకు పెట్టారు.
అవును చేశారు. మేము ఎన్ని అడిగాం మేడం? మేము మూడు ఈవిడ కోసం మేము అడిగాం, మూడే మూడు అడిగాం.
అడిగినవన్నీ
ఏ వేరే వాళ్ళు చేసుకెళ్ళిపోయిన తర్వాత మేడం
వార్డులో 20 కోట్లు వర్క్ అయింది.
చేసుకున్నారు కరెక్టే. మా గ్రామంలో కాబట్టి పెద్దగా డెవలప్ అవ్వలేదు.
ఈ ఏరియాలో కోట్లు ఈ ఊరికే పెట్టారా?
మేడం మరి బయట వాళ్ళకే వచ్చి
మరి ఏ ఊరికి పెడితే మాకు ఎందుకు? మా ఊరికి న్యాయం జరగలేదమ్మా.
మేడం గారు ఎమ్మెల్యే గారిని గుద్దుకొని వెళ్ళిపోమన్నారా?
నువ్వు 20 కోట్లు పెట్టావు, 30 కోట్లు పెట్టావు అంటే మీరు తిన్నారేమో కోట్లు
మేడం, ఇప్పుడు మూడు పోస్టులు ఉండేటప్పుడు బయట వాళ్ళు వచ్చి మా ఊర్లో చేయడం కరెక్ట్ కాదు కదమ్మా.
మాకు ఏం న్యాయం జరిగిందండి? మాకేం న్యాయం జరిగింది? వెళ్ళిపోమనండి. మా ఊరు రావద్దు, మా ఊరు దాటి అవతలకి వెళ్ళొద్దు.
ఇప్పుడు కరెక్ట్ కాదు కదా, అలా వెళ్ళిపోడు,
మా ఊరు దాటొద్దు, అవతలకి వెళ్ళొద్దు.
మేమేం అంటలేదమ్మా, మీరు తిరిగి వెళ్ళిపోండి, మేమేం అంటలేదు, వెళ్ళిపోండి.
ఆపేటప్పుడు మేడం ఒక ప్రజాప్రతినిధిగా
మా ఊరికి సాయం చేయలేదు.
బండి ఆపాలా వద్దా? ఆయన గుద్దుకొని వెళ్ళిపోమంటారా?
గుద్దుకు వెళ్ళిపోతున్నాడు కదా ఎమ్మెల్యే గారు కదా. మరి
మరి గుద్దుకొని వెళ్ళిపోమా? మరి ఏంటి అంత దౌర్జన్యంగా వచ్చేస్తున్నారు ఆయన?
మరి బండి వెళ్ళిపోమంటారు కదా.
ఎమ్మెల్యే అంటే మరి గుద్దేస్తున్నారు, ఏం చేస్తావు?
మాకు అడిగినందుకు హక్కు లేదా మాకు?
న్యాయం చేయమని అడుగుతున్నాం మేడం, ఏం కాదు.
మరి అడిగే పద్ధతిగా మేము అడిగాం, మేము అడిగే పద్ధతి మేము అడిగాం.
ఆ రోజు ఓట్లు అడిగేటప్పుడు వారానికి 3 రోజులు, నెలకు 3 రోజులు ఉంటాడు ఊర్లో.
గడప గడప రాలేదు.
5 సంవత్సరాలు కనపడ్డాడు.
ఆయన
గ్రామ అభివృద్ధి ఊర్లో కనీసం ఏది ప్రజా
ఈయన పరిపాలన చేస్తారని ఊరు ఓటు అడగలదా?
అంతే గెలిపించే
సమస్యలు పరిష్కరించాలి మేడం. మీరు ప్రజల సమస్యలు పరిష్కరించాలి.
మేడం మాకు వద్దు మేడం,
ఆయన ఎమ్మెల్యే, ఆయన 10 మందికి న్యాయం చేయడానికి ఆయన న్యాయం చేసిన ఎమ్మెల్యే.
ఆయన సంతకం చేస్తే అయిపోద్ది, ఆయన సంతకం చేస్తే అయిపోద్ది.
చూసా ఎయిర్ ఫోన్ పెట్టుకుని
కానీ మా ఇప్పుడు ప్రజలు మా జనాల దగ్గర
డిమాండ్ ఏదో అడగండి అంతే.
ఏ టీం రేటు చేస్తారు?
మాకు జనాల దగ్గర మా తెలియజేసుకో.
సార్ మాయా సార్ సమాధానం చెప్పమను, ఎమ్మెల్యే సమాధానం చెప్పమను, దిగి
ఎమ్మెల్యే గారు నేను ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలండి.
ప్రజలకు ఏమైనా సమాధానం చెప్పండి.
ఆయన సమాధానం చెప్పాలండి, సమాధానం చెప్పాలండి,
ఎమ్మెల్యే సమాధానం చెప్పమనండి.
అలాగే మేడం, ప్రజలకు ఏమైనా ఒక విషయం చెప్పాలి కదా ఎమ్మెల్యే గారు.
ఆయన సమాధానం చెప్పాలండి.
కరెక్ట్ కాదు కదమ్మా, ఇప్పుడు కారు వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు కదా.
స్థానిక ఎమ్మెల్యే ఉన్నారంటే
కూర్చోండి, ఎలా కూర్చోండి, అలా కూర్చోండి,
కూర్చోండి, సైకిల్ ఉందిరా.
అలా కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి, అలా కూర్చొని బండి కారు ఎంగేస్తున్నాడు.
మేడం
ఆయన వచ్చి మాకు న్యాయం చేయలేదు, మాకు న్యాయం చేయలేదండి, వచ్చి మాకు న్యాయం చేయలేదు. ఆయన రోజు 5 సంవత్సరాలు ఆయన ఈ రోజు కనపడ్డాడు. ఈ 5 సంవత్సరాలు ఆయన మళ్ళీ ఏం అవుతుంది? ఏమి లేదు ఈ ఏరియాలో 5 సంవత్సరాలు మళ్ళీ
వీడియో తీయలే.
ఆవిడే మేడం, అదే ఆవిడ వచ్చి వర్క్ చేసుకుంటుంది. మేమేమడిగా మేడం, ఒకే ఒక పోస్ట్ అడిగాం మేడం. ఉన్నవారు వచ్చి చేసుకుంటున్నారు, ఉన్నవారు వచ్చి చేసుకుంటున్నారు. అంత దౌర్జన్యం ఎమ్మెల్యే గారికి ఏం చెప్పండి ఒకసారి.
సైడ్ సైడ్ సైడ్
గుద్దుకెళ్ళిపోతారు మమ్మల్ని అందరినీ. గుద్దుకెళ్ళిపోమని ఎంతమంది గుద్దుకెళ్ళిపోతారు చూస్తాను. ఎంతమంది గుద్దుకెళ్ళిపోతారు, గుద్దుకెళ్ళిపోమని అంటే చూస్తాను. నేను నెలకొకసారి ఊరి ఊరి గ్రామ గ్రామంకి వచ్చేది అన్నారు, కానీ 4 సంవత్సరాలు ఒక్క రోజు కూడా మా సమస్యలు అడగలేదు వచ్చి.
ఎప్పుడు చేస్తారమ్మా? ఆయన లాస్ట్ పదవి అయిపోయింది, ఇంక చేసేది ఏంటి?
ఒక్కసారి అయినా సరే వచ్చి అడగలేదు.
తెలుగు
అనుకుంటే ముగ్గురు రండి.
మేడం, మేము వచ్చాము లేదా మేము కూడా వచ్చాము, వచ్చిన తర్వాత మాట్లాడాము, వచ్చిన తర్వాత మాట్లాడాము. ఏం లేదండి, మాకు ఎమ్మెల్యే ఈ ఊరు మేము వెళ్ళము అండి, అంతేనండి. మాకు సమస్యలు ఉన్నాయి, 3 సమస్యలు. మా సమస్యలు తేల్చలేదు. మేము ఆపుతుంటే ఆయన
మాకు గెలిచే ముందు
రా కారు వెనక కూడా వెళ్ళకండి, కారు వెనక వెళ్ళకండి.
లేదండి, మేము ఆల్రెడీ 2-3 సార్లు మేము ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళామండి. మేము ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళామండి.
పోలీసు ఫోన్ చేయండి, పోలీసులు ఫోన్ చేయమని.
సార్ సార్ చేసుకోండి సార్, లోపల రమ్మనండి, లోపల రమ్మనండి.
రావడం లేదు, పిలిస్తే రావడం లేదండి.
అయ్యండి, మేము ఒకటండి, మేము ఆ ఊరి మా ఊరి మేము వెళ్తామండి. ఆయన మాట్లాడమనండి, ఆయన సమస్య చెప్పండి.
రే వెనక బండి అంటే, రే రే వెనక బండి సెకండ్, వెనక బండి వెనక బండి బేగా ఎక్కడంటే బళ్ళు కారు వెనక వెళ్ళిపోతాయి. రా కారు వెనక వెళ్ళిపోతే బండి అడ్రస్ చేయకో రే, కారు వెనక వెళ్ళి బళ్ళు వెనక
ఏంటి మీరు ప్రతిదానికి
రా వెళ్ళిపోతారు కారు వెనక్కి. రే కారు వెనక బళ్ళు ఎట్టండి రా, రా రాజు బళ్ళు ఎట్టరా, వెళ్ళిపోతాయి. ఎలాగ వెనక వెనక్కి వెళ్ళండి, వెనక్కి రే, వెనక్కి రే, వెనక్కి వెళ్ళండి రే,
కనపడతాను, ఇప్పుడు వచ్చి కనపడలేదు.
వెనక్కి వెళ్ళిపోతారు, అందుకే ఆపండి.
మేము లాస్ట్ టైం
మా గ్రామానికి అన్యాయం జరిగింది, ప్రజలకు సమాధానం చెప్పాలి ఎమ్మెల్యే గారు.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తేనే ఊర్లోకి అప్పుడు వస్తారండి. ఇలాంటి రాకూడదండి. ఎలక్షన్లు వస్తే మటుకు ఊర్లోకి వస్తారు అనమాట.